చిక్కీకి ఆయన ఫోటోలు అధ్యక్ష చిక్కి ఆయన ఫోటో అధ్యక్ష ఓకే అధ్యక్ష బెల్ట్ పైన ఆయన పేరు అధ్యక్ష పిల్లలు వేసుకున్న బెల్ట్ పైన జగన్ అన్న విద్య కానుక అందరు చూపించాలా స్క్రీన్ లేదబ్ మీకు అందరు పంపిస్తా అందరు చూడొచ్చు దెన్ చిత్రం ఏంటంటే అధ్యక్ష పిల్లలు రాసే వర్క్ బుక్ అధ్యక్ష దానిపైన మాజీ ముఖ్యమంత్రి గారు ఫోటో ఫోటో కూడా ఎట్లంటే ప్రతిదీ గౌరవ సభ్యులు పాఠశాల గారు చెప్పారు చివరికి డిక్షనరీ కూడా వదిలిపెట్ట అక్కడ కూడా మాజీ ముఖ్యమంత్రి గారు ఫోటో అధ్యక్ష అధ్యక్ష గుడ్డు కూడా వదిలిపెట్టలేదు అధ్యక్ష గుడ్ ఏం పాపం చేసినా గానీ రాజశేఖర రెడ్డి గారి పేరు అది వైఎస్ఆర్ ఎస్పీ గుడ్డు పైన కూడా స్టాంప్ అంటే కోడి గుడ్డుని కూడా చివరికి ప్రభుత్వం బ్రాండింగ్ వదిలిపెట్టారు ఆయన సభ్యులు అందరూ అధ్యక్ష అంటే ఎక్కడ చూసినా ముఖ్యమంత్రి గారు పేర్లు పెట్టాలా పార్టీ రంగులు పెట్టుకోవాలా ఇదే లక్ష్యంతో గత ప్రభుత్వం పనిచేసింది అంటే ఒక ప్రాపగాండా మెషిన్ గా గత ప్రభుత్వం ఈ వ్యవస్థని వాడింది అధ్యక్ష మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్